ఇంకా లాస్ట్కి మనోజ్ ఏం చేస్తాడంటే రోహిణిని తీసుకొని డైనింగ్ టేబుల్ మీదకి అయితే వస్తాడు. అన్నం తినేటప్పుడు అమ్మ ఇంకా షాప్కి ఎవరి పేరు పెడతాము అని అంటే, నీ పేరే నా పేరే కదరా ఇంకెవరి పేరు పెడతావు అనేసి అనడంతో మనోజ్ అంటాడనమాట, నేనంటే నీకు ఎంత ఇష్టం రా నీకు అంటే ప్రభావతి అంటుందన్నమాట, నేనంటే ఎంత ఇష్టం మనోజ్ నీకు, నువ్వు నా పేరే పెడతావు నాకు తెలుసు అనేసి అంటే, అమ్మ నీ పేరు పెడితే కలిసి రావట్లేదమ్మా, చూడు రోహిణి పార్లర్కి నీ పేరే పెట్టింది కానీ మధ్యలో తీసేయాల్సి వచ్చింది, ఇంకా మీనా కూడా పూల కొట్టుకి తన పేరు పెట్టుకున్నా కూడా కలిసి రాక తీసేయాల్సి వచ్చింది, నీ పేరైతే వద్దులేమ్మా అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట ప్రభావతి. ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడే, నా పేరు కలిసి రాలేదు అని అంటున్నాడే అనేసి కొంచెం అయితే బాధపడుతుంది అనమాట ప్రభావతి. మరి అంతే కదండి, కొడుకుని చాలా ఇష్టంగా అనుకుంటా ఉండే ఆ కొడుకేమో సినిమా చూపిస్తూ ఉన్నాడు కదా, ప్రభావతి నీ పేరు కలిసి రాదమ్మా అని చెప్పి అనడంతో ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది అనమాట. ఏంటి వీడు నా పేరే కలిసి రాలేదు అంటున్నాడు, పూల కొట్టు పెడితే పూల కొట్టు పోయింది, రోహిణి చూస్తే పార్లరు పోయిందమ్మా, నీ పేరైతే వద్దమ్మా అనేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఆ విషయానికి కొంచెం ప్రభావతి అయితే బాధపడుతూ ఉంటుందన్నమాట.